గడ్డి, ఆకుకూరలు, కూరగాయలు, విత్తనములు కలిగిన ప్రతి విత్తనాన్ని, అది గోధుమలా, మరి ఆ మిల్లెట్సా, వరి ధాన్యమా, జొన్నల, రాగులు, సాములు, ఇవన్నీ కూడా ఏమి పండకుండా ఆపివేసి ఉన్నాడు. ఆలోచన చేద్దాం, ఎంత భయంకరమైన స్థితి. ప్రతి ప్రాణికి కరువు వచ్చింది. పశువులకి కరువు, ఆ యొక్క చీమలకు కరువు, మానవులకి కరువు వచ్చింది. దీన్ని బట్టి మన యొక్క ఈ చిన్న అవిధేయతను బట్టి, దేవుని యొక్క కార్యముల విషయంలో అశ్రద్ధ చూపుటను బట్టి మన మీదికి దేవుని ఆశీర్వాదము నిలిచిపోయింది. ఆలోచన చేద్దాం. ఈ యొక్క ఉదయకాల సమయమందు నిన్ను బట్టి భూమి ఆశీర్వించబడాలి. నిన్ను బట్టి ఆకాశపు మంచు నీ మీద కురియాలి. నిన్ను బట్టి భూమి పంట పండాలి. సర్వ జీవులు కూడా సమృద్ధిగా ఆహారం తీసుకోవాలి. నిన్ను బట్టి నీ తోటి వారు సమృద్ధిగా ఆహారం తీసుకోవాలి. నువ్వు శాపంగా మారిపోతే సర్వము కూడా శాపంగానే మారిపోతుంది. ఇది ఆలోచన చేయమని మనవి చేస్తూ ఉన్నాను. సరి చేసుకోవాలి. ఇప్పటికైనా ఇప్పటికైనా మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి. ఆలోచించుకొనుడి అని అంటే మనం తప్పు చేసామని గ్రహించి పశ్చాత్తాపడి ప్రభు పాదాల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. శ్రద్ధ కలిగి దేవుని యొక్క పనుల విషయంలో పరుగులు పెట్టాలి. అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మన యొక్క శిరస్సు మీద నిలబడతాయి. కుటుంబాల మీద, సమాజం మీద, సంఘం మీద, దేశం మీద నిలబడతాయి. సర్వదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆకలి బాధలు, ఆ యొక్క క్షామము చేత మరి భయంకరమైన శ్రమలు పొందాల్సి వస్తుంది. లేకపోతే ఆలోచన చేద్దాం. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ లోకములో ముఖ్యంగా మన యొక్క ఈ ఏజ్లో ఎంత భయంకరమైన యుద్ధాలు కళ్ళారా చూసినా, భయంకరమైన రాకాసు లాంటి ఆ అగ్ని ప్రమాదంలో కాలి బూడిదైపోతూ ఉన్న, భయంకరమైన యాక్సిడెంట్స్, న్యాచురల్ కలామిటీస్, భూకంపాలు, వరదలు, ఇలాగ అల్లకొల్లోలమ్మ ప్రపంచమంతా ఉన్నా కూడా మానవుడికి భయం లేని స్థితి, నిర్లక్ష్యమైన స్థితి, మనసు మార్చుకోని స్థితి, పద్ధతులు మార్చుకోని స్థితి, దేవుని యొక్క కార్యముల పక్షంగా అప్రమత్తత చూపని స్థితి, పరుగు పెట్టలేని స్థితి మనము చూస్తూ ఉన్నాం. అందువల్ల దేవుని యొక్క ఉగ్రత మన మీదికి దిగి వస్తూ ఉన్నది. మనము ఆ యొక్క ఉగ్రత నుంచి తప్పించుకోవాలి. ప్రభు కనికరమును కోరుకోవాలి. ప్రభు యొక్క ఆశీర్వాదము, కృప మన మీద వర్షం వలె, మంచు వలె కురియాలి. అది మన ఆశ అయి ఉండాలి. అట్టి జీవితం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.